హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజైతే మీకు నేను పిండి వడియాలు చూపిస్తున్నాను. ఎండాకాలం అయితే వచ్చేసింది కదా, ఏప్రిల్ నెలలోనే పెట్టుకోవాలి వడియాలు అయితే. రండి మరి ఎలా పెట్టుకుందాం చూద్దాం. నా స్టైల్లో అయితే ఒక గ్లాసు బియ్యం పిండి అయితే తీసుకున్నానండి. ఒక గ్లాసు బియ్యం పిండికి వచ్చి 8 గ్లాసులు వాటర్ అయితే తీసుకోవాలి. ముందుగా అయితే నేను స్టవ్ మీద ఎసరు పెట్టేసుకుంటున్నాను. 8 గ్లాసులు వాటర్ తీసుకున్నాను. మామూలుగా అయితే చాలామంది 7 గ్లాసులు తీసుకుంటారు, కానీ పలచగా రావండి, కొంచెం మందంగా వస్తాయి. మనకి పలచగా కావాలంటే 8 గ్లాసులు వాటర్ ఎసరు తీసుకోండి. ఒక గ్లాసున్నర నీళ్ళతోటి పిండి కలుపుకోండి. ముందుగా నేను ఒక గ్లాస్ వాటర్ వేసి పిండి కలిపి అయితే పక్కన పెట్టాను. ఈలోపు ఒక మిక్సీ జార్లోకి కొన్ని అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు తీసుకొని పేస్ట్ లాగా అయితే చేసుకున్నాను అనమాట. అది మనం స్పైసీకి తగ్గట్టు ఎసట్లో అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూసుకోవాలి, మనం ఎంత కారం అయితే తింటామో అంతవరకు చూసుకొని వేసుకోండి. ఇది మరిగేలోపు కొంచెం రాళ్ళ ఉప్పు కూడా వేసుకోండి. ఉప్పు కూడా ఉప్పు కసంగా ఉండాలి, మనం ఉప్మా ఎసరులాగా ఉప్పు కసంగా ఉంటే అది ఉడికి వేగిన తర్వాత మనకి సరిపోతుంది, సమానంగా ఉంటుంది అనమాట. ఇది మరిగేలోపు నేను ఒక గ్లాస్ వాటర్ అయితే వేసి బియ్య పిండి కలిపి పక్కన పెట్టా కదండి. అందులో ఇంకొక అర గ్లాసు వేసానంటే నాకు మొత్తం 9 గ్లాసులున్నర వాటర్ పట్టిందండి. అది కలిపేసుకున్న తర్వాత నేనైతే కొన్ని నువ్వులు వేసుకున్నాను. వేయించి పక్కన పెట్టుకున్న నువ్వులు అయితే ఎసట్లో వేసాను అనమాట. వడియాలు తినేటప్పుడు ఆ నువ్వులు తగులుతూ ఉంటే బాగుంటాయని. ఎసరు మరిగిన తర్వాత ఈ కలిపి పెట్టుకున్న బియ్య పిండిని కూడా ఎసట్లో వేసేసి చక్కగా ఇలా కలిపేసుకోండి. నేను ఇందాక జీలకర్ర వేయటం మర్చిపోయానండి, అందుకే లాస్ట్లో వేసుకున్నాను. ఏం పర్వాలా, ఎండబెట్టేవే కదా, ముందే వేయాల్సిన అవసరం లేదు, లాస్ట్లో అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఒక గిన్నెలోకి అయితే తీసుకోండి. ఇది నేనైతే ఒక మంచం మీద పెడుతున్నానండి. మాకు ప్లేస్ ఎక్కువ లేదు, డాబా కూడా లేదు. సందులో చిన్న మంచం వేసి ఆ మంచానికి సరిపడా అంటే ఒక గ్లాస్ పిండే కలిపాను అనమాట. ఇలాగ చిన్న చిన్నగా మనకు కావాల్సిన సైజులో పెట్టుకోండి. సాయంత్రం కల్లా ఇలా చక్కగా ఎండిపోయినాయి అనమాట. చూసారా ఎంత పలచగా వచ్చినాయో. కవర్ మీద పెట్టుకుంటే మనకి ఎంత పలచగా అయినా సరే వస్తాయండి. అదే క్లాత్ మీద పెట్టుకుంటే ఇంత పలచగా రావు. చీర మీద పెట్టుకుంటే కనుక గ్లాసుకి 7 గ్లాసులు నీళ్ళే వాడుకోవాలి. కవర్ మీద అయితే మీరు 10 గ్లాసులు నీళ్ళు వేసినా ఇలా పలచగా వస్తాయి. నేనైతే వడియాలు పెట్టుకునేటప్పుడు ఇదే ప్రిపేర్ చేస్తాను ఎక్కువ నేను. చూసారా ఎంత పలచగా, నా వేళ్ళు కూడా కనిపిస్తుంది, అంత ట్రాన్స్పరెంట్గా వచ్చిందనమాట. ఓకే ఫ్రెండ్స్, నచ్చినాయా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.